Up up socialism Zindabad Zindabad.
Down down capitalism. C P I Zindabad.
Zindabad Zindabad.
C P I Zindabad.
Zindabad Zindabad.
C P I Zindabad.
కాబట్టి salute.
Red salute, red salute. Akkineni Vanaja గారు. Red salute, red salute. Nageswararao గారు. Red salute, red salute. Ravindra గారు.
మన అక్కడి అక్కడి అక్కడ
అక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ మధ్యలో సార్ రాంబాబు.
బాగా మంచిగా అయిందా?
అటు.
బాగా బాగా ఎంజాయ్ చేస్తారా? ఆ? ఏమి ఇబ్బంది పడలేదు ఎక్కడ? ఆ, భాష ప్రాబ్లం, ఫుడ్ ప్రాబ్లం ఏమి రావాలా?
ప్రాబ్లం రావడానికి మాకు ఉన్నారు కదా సార్.
ఆ, హిందీ
జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
సంఘమా మజాకా?
Socialism.
Down down capitalism.
Up up socialism.
Down down capitalism.
Up up socialism.
Down down capitalism.
Zindabad Zindabad.
C P I Zindabad.
Zindabad Zindabad.
C P I Zindabad.
C P I ఇరవై ఐదవ మహాసభల సందర్భంగా రాజమండ్రి జట్ల యూనియన్ నుంచి ఈ మహాప్రదర్శనలో పాల్గొనేందుకు వచ్చినటువంటి కార్మిక వర్గానికి నేతృత్వం వహిస్తున్నటువంటి కార్మికులు, కార్మిక నాయకత్వము అందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ ఏపీ రాష్ట్ర సమితి తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు చండీగఢ్ లో జరుగుతున్నటువంటి జాతీయ మహాసభలకు ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశం చాలా సంక్లిష్టంలోనూ చాలా క్లిష్ట దశలో ఉన్నట్టు రాజకీయ పరిణామాల నేపథ్యంలో జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ దేశంలో కష్టపడి సాధించుకున్నటువంటి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర ఫలాలు నిర్వీర్యమైపోతా ఉన్నాయి. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ధ్వంసం చేయటానికి పాలక పక్షాలు పూనుకున్నారు. ఒక ఆయుధంగా ఆర్ఎస్ఎస్ భావజాల ఆయుధంతో ముందుకు సాగుతున్నటువంటి బీజేపీ పరిపాలన వ్యతిరేకంగా ఈ రోజున దేశంలో ఉన్నటువంటి వామపక్ష శక్తులు, లౌకిక శక్తులు, ప్రజాస్వామ్య శక్తులు అందరూ కూడా ఒక వేదిక మీదకి రావాల్సినటువంటి ఒక రాజకీయ అనివార్యమైనటువంటి వాస్తవికత ఈ రోజు మన ముందున్నది.
ఈ నేపథ్యంలో జరుగుతున్న మహాసభల్లో కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాన్ని బలోపేతం చేసుకునే అవసరం ఉంది. ఈరోజు అనేక రాజకీయ సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఎన్నికల సంఘాన్ని, రాజ్యాంగ సమస్యలన్నింటినీ కూడా బీజేపీ తన చెప్పు చేతుల్లోకి పెట్టుకుంది.
సిపిఐ
తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నటువంటి ఈ రాజ్యాంగ సమస్యల్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య ఉద్యమం బలపడాలి, కమ్యూనిస్ట్ ఉద్యమం బలపడాలి, వామపక్ష ఉద్యమం బలపడాలి. ఆ దిశగా
జిందాబాద్ జిందాబాద్
సిపిఐ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
సిపిఐ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
సిపిఐ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ Hub hub socialism.
సిపిఐ జిందాబాద్. Down down capitalism.
Hub hub socialism.
Down down capitalism.
Hub hub socialism.
Down down capitalism.
Hub hub socialism.
Down down capitalism.
Zindabad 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 Zindabad
CPI Zindabad. CPI Zindabad.
Zindabad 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 Hub hub socialism.
CPI Zindabad. CPI Zindabad. CPI Zindabad. CPI Zindabad. CPI Zindabad. Down down capitalism.
Hub hub socialism.
Down down capitalism.
నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం.